ఈ ఏడాది సంక్రాంతికి 3 సినిమాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేశాయి. గ్లోబల్ స్టార్ ram charan నటించిన game changer, నందమూరి బాలయ్య నటించిన daku maharaj, వెంకటేష్ నటించిన sankranthiki vasthunnam మూవీలు సంక్రాంతి సందర్భంగా ఒకదాని వెనుక ఒకటి రిలీజ్ అయ్యాయి. కేవలం 2 రోజుల గ్యాప్తోనే వరుసగా 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ముందుగా game changer యావరేజ్ కాకుండా అందుకోవడంతో పాటు ఆశించిన కలెక్షన్స్ ని కూడా అందుకోలేకపోయింది. జనవరి 12న బాలయ్య సినిమా daku maharaj రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద పర్వాలేదనిపించింది. ఇక వెంకటేష్ sankranthiki vasthunnam మూవీ మాత్రం పాజిటివ్ టాక్ తో పాటు సూపర్ హిట్ టాక్ ని కూడా సొంతం చేసుకుంది. ఇండియాలో కలెక్షన్స్ అయితే ఓకే, కానీ అటు ఓవర్సీస్ లో ఈ 3 సినిమాలు ఎలాంటి కలెక్షన్స్ అందుకున్నాయో ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం. game changer సినిమాకు ఇప్పటికీ 45% వరకు రికవరీ అయినట్లు తెలుస్తుంది. అలాగే Ram Charan movie Game Changer hit కొట్టాలంటే ఇంకా 120 కోట్ల షేర్ కలెక్షన్స్ రావాలి. 380 కోట్ల వరకు ప్రపంచవ్యాప్తంగా వసూలు చేసింది. ఓవర్సీస్లో 10 కోట్లకు పైగా 7 రోజులకు వసూలు చేసింది. నందమూరి balakrishna తాజా యాక్షన్ ప్యాకెట్ చిత్రం daku maharaj బాక్సాఫీస్ వద్ద ఆధిపత్యం చెలాయిస్తుంది. విడుదలైన 5 రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా 114 కోట్లను వసూలు చేసింది. బాబీ దర్శకత్వం వహించిన ఈ చిత్రం అంత హిట్ టాక్ను అందుకోలేదు. ఒక ఓవర్సీస్లో 15 కోట్ల వరకు వసూలు చేసిందని ఇండస్ట్రీలో టాక్. బాలయ్య పంట పండింది. తొలి రోజుల్లో మంచి ఓపెనింగ్ సాధించింది. కానీ ఆ తర్వాత సినిమా వసూళ్లు తగ్గుముఖం పట్టాయి. జెట్ స్పీడ్లో 100 కోట్లు వచ్చినా కూడా కంటెంట్ పైన కాస్త మిక్స్డ్ టాక్ రావడంతో ఈ ప్రభావం పడింది. ఇక చివరిగా పోటీలో దిగిన విక్టరీ వెంకటేష్ నటించిన sankranthiki vasthunnam movie blockbuster hit talk ను సొంతం చేసుకుంది. సినిమా మొదటి 4 రోజుల్లోనే ఫ్యామిలీ ఆడియన్స్ ను ఆకర్షించి భారీ వసూళ్లు సాధించింది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ప్రేక్షకులకు బాగా దగ్గరైంది. కానీ వీకెండ్ తర్వాత ఈ సినిమా సత్తా ఎంతవరకు నిలుస్తుందనేది చూస్తే తెలుస్తుంది. శని ఆదివారం బుకింగ్స్ బాగానే ఉన్నాయి. అయితే సోమవారం నుంచి అయితే అంత హడావిడి కనిపిస్తుందో లేదో చూడాలి. సినిమా మాత్రం 200 కోట్ల మార్కును టచ్ చేసే ఛాన్స్ ఉన్నట్టు ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ మూవీ కూడా ఓవర్సీస్ లో మంచి కలెక్షన్స్ రాబట్టిందని తెలుస్తుంది. ఈ నెల చివరకు ఈ 3 సినిమాల హవానే కొనసాగుతుంది. మరి ఏ మూవీ బాక్సాఫీస్ వద్ద 500 కోట్లను ముందుగా క్రాస్ చేస్తుందో చూడాలి.